Hi, this is Priya. Welcome to VN Voice of Nation. Sangareddy జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలో పద్మావతి నగర్ సిటిజెన్ వెల్ఫేర్ వెంచర్ వాసులు ఆందోళన. 1986లో పంచాయతీ కొన్నాము, ఇప్పుడు మా లేఅవుట్ను కొందరు వ్యక్తులు కబ్జా చేస్తున్నారని పోలీసులకు ఫిర్యాదు. సర్వే కొరకు పోలీస్ ప్రొటెక్షన్ ఇస్తామని చెప్పిన తెలిసిన ప్లాట్ యజమానులు తమకు న్యాయం చేయాలి అని వేడుకున్న ప్లాట్ యజమానులు.
ఇన్సైడ్ గోడలే, ఆయన కాదు, మాది కాదు, ఎవరికేం తెలియదు.
రమేష్ అని ఉంది. మళ్ళీ ఈ కిందికి కూడా ఈ కాంపౌండ్ వాళ్ళు వేసి ఉంది, అది కూడా అదే కదా, దాని మీద కూడా రాసినాయి.
నమస్తే సార్, నా పేరు సుధాకర్ గౌడ్ అండి. మేము మన అమీన్పూర్లో 2004లో ఒక ప్లాట్ కొనుక్కున్నామండి.
ఎక్కడ అండి అది? అమీన్పూర్లో ఎక్కడ?
అమీన్పూర్లో మన హెచ్ఎంటి స్వర్ణపురి కాలనీని ఆనుకొని ఉంటుందండి. మాది ఒక 24 ఏకర్స్ అండి. 293 ప్లాట్స్ ఉన్నాయి. పంచాయతీ లేఅవుట్ అండి అది. మేము కొన్నప్పుడు దానికి రోడ్స్ ఉన్నాయండి. మా ప్లాట్లన్నీ కబ్జా చేయడమే కాకుండా మొత్తం లోపలికి వెళ్లకుండా వాల్ కట్టేశారండి. కాంపౌండ్ వాల్ కట్టేశారు. ఇప్పుడు మేము వెళ్తే అక్కడికి వెళ్ళనివ్వట్లేదు మమ్మల్ని. లోపలికి కూడా వెళ్ళడానికి ప్రయత్నించాము. ఆ విషయమే మేము మన అమీన్పూర్ పోలీస్ స్టేషన్ను సిఐ నోటీస్కి తీసుకొచ్చామండి. తర్వాత మాకు సర్వే చేసి గవర్నమెంట్, మేము చాలా పేదవాళ్ళండి, కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టి కొనుక్కున్నాం అది. దయచేసి మాకు ఈ ప్రభుత్వం న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
నా పేరు విజయ్ కుమార్ రెడ్డి. మేము సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలో ఒకప్పుడు పంచాయతీ లేఅవుట్ ప్రకారంగా వేసినటువంటి 1986-87 టైంలో వేసిన లేఅవుట్లో మేము అందరం కూడా రూపాయి రూపాయి కూడబెట్టుకొని దాన్ని మా కష్టార్జితాన్ని రేపు జీవితాలకు బాగుపడడానికి, పిల్లలకి పెళ్ళిళ్ళకి చదువులకి పనిచేస్తాయని మేము ప్లాట్లు కొనుక్కోవడం జరిగింది.
ఎవరి దగ్గరండి?
వీటిని అంతా కూడా అప్పుడు పంచాయతీ లేఅవుట్ వేసినటువంటి తుమ్మల మోహన్ రెడ్డి అండ్ కాటా వెంకయ్య, కాటా దర్శన్ గౌడు, కాటా లింగమయ్య గౌడు వీరందరూ కలిసి అప్పుడు జాయింట్గా ఈ లేఅవుట్ వేయడం జరిగింది. అందులో పద్మావతి నగర్ సిటిజన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అని మేము ఆ కాలనీకి పేరు కూడా పెట్టుకోవడం జరిగింది. ఈ గత 10-15 సంవత్సరాల నుండి అందులో పక్కనే 58 ఎకరాలు ఏది ఈ శిష్టా రమేష్ అగ్రిమెంట్ తీసుకొని దానితో పాటు మా లేఅవుట్లో కూడా ఉన్న కాంపౌండ్లు, బేస్మెంట్లు, చెట్లు అన్నీ తీసేస్తూ మొత్తం మట్టిపోయేసి కంప్లీట్గా చెడగొట్టడం జరిగింది. దీని మీద మేము పరిపరి విధాలుగా అన్ని గవర్నమెంట్ ఆఫీసర్లకి, పోలీస్ స్టేషన్లకి, కలెక్టర్కి అందరికీ తిరగడం జరిగింది. కానీ ఎక్కడా న్యాయం జరగలేదు. ఇప్పుడు ఈ మధ్యకాలం 2 నెలలుగా లోన కూడా లేఅవుట్ లోన కూడా మొత్తం అప్పటి వరకు ఖాళీగా ఉన్న ప్లేస్ అంతా కూడా తనకి ఇష్టం వచ్చినట్టుగా మొత్తం 2 ప్లాట్లు, 4 ప్లాట్లు, 5 ప్లాట్లు కలిపి రకరకాలుగా కాంపౌండ్లు పెట్టేస్తూ ఎవరికీ తెలవకుండా, ఎవరిని రానియకుండా అక్కడికి వెళ్తే వారి మనుషులు పెట్టి బెదిరించుకుంటూ బయట భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు మమ్మల్ని. కాబట్టి ఈ విషయంగా గవర్నమెంట్ వారు మాకు తగిన న్యాయం చేస్తారని, అందులోనూ ప్రత్యేకించి ఇప్పుడు మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి మాకు తగిన న్యాయం చెయ్యాలని మరీ మరీ మేము కోరుకుంటున్నాము.
చేశారు.
ఇప్పుడు మేము ఈ విషయంగా పోలీస్ స్టేషన్కి కూడా రావడం జరిగింది. వచ్చిందనేసి శిష్టా రమేష్ అంటే రాంభూపాల్ రెడ్డి గారి మనిషి, వారందరూ కూడా అక్కడ దగ్గరుండి చేయించేటటువంటి వ్యక్తులు శిష్టా రమేష్.
ఎవరు?
రాంభూపాల్ రెడ్డి గారు Panyam MLA, present Congress YSR Congress CP ఉండే ఇప్పుడు ఓడిపోయినటువంటి ఎమ్మెల్యే పాణ్యం ఎమ్మెల్యే రాంభూపాల్ రెడ్డి గారు, ఆయన మనిషి శిష్టా రమేష్ గారు, వారే ఇక్కడ ఉండి ఇటువంటి పనులన్నీ చేస్తున్నారు. ఇక్కడ కంప్లైంట్ మేము పోలీస్ స్టేషన్లో ఇవ్వడం జరిగింది.
కంప్లైంట్ ఇచ్చారా?
పోలీస్ స్టేషన్లో కూడా మీరు సర్వేలు పెట్టుకోండి అని అంటున్నారు తప్ప మాకు ఎటువంటి న్యాయం జరగడం లేదు. ఏదైనా సర్వేనే అంటున్నారు. వారంతా వాళ్ళు ఇప్పుడు కూడా గోడలు కడుతున్నారు, వీళ్ళు దాని మీద చర్యలు తీసుకోవడం లేదు. ఇప్పటికీ గోడలు కడుతున్నారు వాళ్ళు ఈ రోజుకు కూడా. మాకు పని ఆపాలి,
మా ప్లాట్లు మాకు హ్యాండ్ ఓవర్ చేయాలి.
మాకు దారి మాకు ఇవ్వాలి, లోనికి
మా ప్లాట్లు ఇవ్వాలి, మా ప్లాట్లు మాకు ఎక్కడో చూపించాలి.